నేను లెఫ్ట్ మని బాబు లెఫ్ట్ పోని ఏం పర్లేదు లెఫ్ట్ పోని ఏం కాదు ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం ఈ చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి మనీ పర్లేదు చాలా దూరం ఇదిగో ఇదిగో నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగే పంపించినటువంటి వ్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతోంది ప్రజలకు ఇవ్వాల్సిన కందిపప్పు బియ్యం పప్పు చింతపండు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీలు అనేవి మధ్యలో ఉన్నాయి అవి పెద్ద లారీలు అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లోకి ఇవ్వడానికి ఇంటికి ఇవ్వడానికి తర్వాత ఈ సైడ్ ఉన్నాయి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుసూపు ద్వారా ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా బండి పెడుతూనే ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం అడ్మినిస్ట్రేషన్ అయితే అసలు ప్రభుత్వం తచ్చుకుంటే ఏం చేయగలదు చిత్తశుద్దితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఏం జరుగుతుంది అంటే కారణం మీరు చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తున్నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో నాకు అవర్థం ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు చేసేవాళ్ళు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ టీడీ లేదు అంటే నేను తీసుకున్నాం చూడాలి ముఖ్యవాళ్ళు చూడాలి ఇది ఒక నేను పార్టీ సంబంధించిన వాడు కాదు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం ఓ తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం ఎలా ఎన్నుకోవాలి మన ఓటు గిరుగు తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ ఇది చూడ ఇది ఎలా ఎంత చిత్తశుద్దితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల ద్వారా పోలీసులు రాత్రి అన్న ఆడపి లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడ వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది ఇది తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియోలు కాదు ఇవి ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంతో ఆశ్చర్యం కొడుతుందో అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి టాయిలెట్స్ కూడా చూపిస్తా చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఈ ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయింటు ఇలా కను వెళ్తుంటే ఇది మొత్తం ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చారో చూడండి చూడండి ఇది పోలీసులు ఇంత అర్ధరాత్రి ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులు పడుతున్న కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి వ్యాన్ ఈ అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మలసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేను ఇది ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడతో ఆపుతున్నా మళ్లీ రెండో వీడియో మళ్లీ తయారు చేసి పెడతా మళ్లీ చూడండి